మీకు తెలుసా, 2012 డిసెంబర్ 18 ఉదయం 11 గంటల 25 నిమిషాలకి రాజస్థాన్లోని జోధ్పూర్ నగరం ఒక్కసారిగా ఒక భారీ గర్జనతో కంపించింది. ఆ శబ్దం విమానపు సౌండు కాదు, బాంబ్ బ్లాస్ట్ కాదు, ఎక్కడా పగుళ్లు కూడా లేవు. ఎయిర్ ఫోర్స్ వాళ్లు చెప్పారు, మా ఫైటర్ జెట్స్ ఏవి కూడా ఆకాశంలో లేవు అని. వెదర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, మెరుపులు లేవు, మేఘాలు కూడా లేవు. జియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు, భూకంపం కాదు అని. అయితే ఆ శబ్దం ఎక్కడ్నుంచి వచ్చింది? ఇంకా వింతేమిటంటే జోధ్పూర్ మాత్రమే కాదు, అదే రోజున యుఎస్ఏ, యూకే, శ్రీలంకలో కూడా ఇలాంటి mystery బూమ్స్ వినిపించాయి. సైంటిస్ట్స్ దీనిని స్కైక్వేక్ ఫినామినాన్ అని అన్నారు. కాని నిజమేంటో ఎవరికీ తెలీదు. ఈ శబ్దం భూమి లోపల్నుంచి వచ్చిందా, లేక ఆకాశం బయట ఎక్కడో ఒక రహస్యశక్తి పనిచేసిందా? అది చెప్పేది ఇప్పటికీ అనాన్సర్డ్ అయిన ఆ శబ్ద ప్రతిధ్వనులే. మరిన్ని రహస్యాల కోసం మాయాచిత్రాన్ని సబ్స్క్రైబ్ చేయండి.